అన్నా పైకి ఎక్కాలా. గోవిందన్నా, సైడ్ రా, సైడ్ రా గోవిందన్నా.
జోహార్ మహాత్మా పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
భయా. వైడ్ యాంగిల్ లేదు. రే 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 రే.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధిల్లాలి. బీసీల ఐక్యత వర్ధిల్లాలి. బీసీల ఐక్యత వర్ధిల్లాలి. బీసీల ఐక్యత. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
మనం చూసాం జ్యోతిరావు గారు పూలే, సావిత్రి గారు సావిత్రి రావు గారి పూలే వాళ్ళ సాక్రిఫైసెస్ మనం చూసాము. అప్పుడు విడో రీమ్యారేజెస్ కోసము, పిల్లల చదువుల కోసం, ఉమెన్ చదువుల కోసం ఎంత కష్టపడ్డారు. ఆ ప- ఆ పరిస్థితుల్లో, అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు ముందుకొచ్చి స్కూళ్ళు పెట్టారు. వాళ్ళు విడో మీ రీమ్యారేజెస్ చేశారు, అమ్మాయిలకి చదువు చెప్పారు. అంబేద్కర్ లాంటి ఓడే జ్యోతిరావు పూలే నా గురువు అన్నారు. వాళ్ళ సాక్రిఫైసెస్ని మనం ముందుకు తీసుకుపోవాలి, సాక్రిఫైసెస్ని గుర్తించి మనం ముందుకు తీసుకుపోవాలి. జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని మనం ముందుకు తీసుకుపోతూ ధన్యవాదాలు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా పద్మా నంద్యాల జిల్లా నంద్యాల టౌన్ పద్మావతి నగర్ సెంటర్లో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గరికి మన నంద్యాల మంత్రివర్యులు తనయుడైనటువంటి ఫయాజ్ అన్న గారి ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే గారికి నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు బడుగు బలహీన వర్గాల కోసం పోటీ పోరాడినటువంటి సామాజిక తత్వవేత్త. సమాజంలో స్త్రీలకు చదువు విద్యా అర్హత ఉండాలని చెప్పి ప్రోత్సహించి వాళ్ళకు విద్యా అర్హత కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయన వర్ధంతిని ఈరోజు మనము ఫయాజ్ అన్న గారి ఆధ్వర్యంలో జరుపుకున్నందుకు బీసీ సంఘము, తర్వాత అనేక సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం నివాళులర్పించడానికి అన్న వచ్చినందుకు అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు నంద్యాలలో జ్యోతిరావు పూలే వర్ధంతిని మన యువ నాయకులు శ్రీ ఎన్ఎండి ఫయాజ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మహాత్మా పూలే గారి ఎన్నో బీసీలకు త్యాగాలను, బీసీలకు రాజ్యాంగాన్ని నేర్పించిన మహనీయుడు మన జ్యోతిరావు పూలే గారు. అదే బాటలో బీసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు మొత్తం అంతా అదే బాటలో నడుచుకుంటున్నారు. మన పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు జ్యోతిరావు పూలే గారు ఇచ్చిన బీసీలకు ఎన్నో త్యాగాలు గుర్తు చేస్తూ గత సంవత్సరం కూడా మన ఎన్ఎండి ఫరూక్ గారు బీసీలంతా ఐక్యంగా ఉండి ఒక పెద్ద కార్యక్రమం నిర్వహించారు. అదే బాటలో మన బీసీలంతా ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం దిగ్విజయంగా చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మన నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారి ఆధ్వర్యంలో, అలాగే బీసీ సంఘాల ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే గురించి ఎంత చెప్పినా తక్కువనే. బీసీ వర్గాలకు ఎంతో ఇబ్బంది ఉన్నా కూడా బీసీ వర్గాలను డెవలప్ చేయడానికి కానీ, విద్యార్థుల చదువుల విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ విశేష కృషి చేసిన ఎవరైనా ఉన్నారంటే అది జ్యోతిరావు పూలే గారే. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కూడా బీసీ వర్గాలకు ముందంజలో పెట్టి బీసీ వర్గాల అభివృద్ధికి కృషి చేస్తున్న తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు పూలే జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మన ఫయాజ్ గారి ఆధ్వర్యంలో, మన బీసీ సంఘాలు, నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. Thank you.
నాలుగైదే పెట్టు వెనకాల మాకు ఎవరో ఒకరు రెడీ.